హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను ఒక సైట్లకి రోడ్ వేయడానికి వచ్చాను అన్నమాట. ఓకేనా? సో రోడ్ వేయడానికి అన్న, ఈ రోడ్ ఏంటంటే దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వీళ్ళు ఇండ్లకి రోడ్ లేదన్న. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అంటే చూడండి, మీరే ఆలోచించండి. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నుంచి వీళ్ళ ఇంట్లోకి రోడ్డు లేదు. రోడ్ వేయడానికైతే నేను జేసీబీ తీసుకొని వచ్చాను. తీసుకొని వస్తానే ఒక గంట సేపు పని చేస్తే నాకు మంచిగా టిఫిన్ పెట్టినారన్న. ఎంతమంది అంటే ఆరు మంది అన్న. ఆరు మంది ఇండ్లకి రోడ్డు లేదన్న. ఓకేనా? సో ఫస్ట్ అయితే మేము మాకు టిఫిన్ అయితే పెట్టారు, తింటున్నాను. తినేసి తర్వాత నేను వర్క్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా? చూడండి, పెట్టారు గెంజిగడ్డ, గెంజిగడ్డ అంటారు, గెంజిగడ్డ చికెన్ అనమాట అన్న. ఓకే, తినేసాక స్టార్ట్ చేశాక భారీగా వర్షం అయితే పడింది. ఓకేనా? సో వర్షం తర్వాత నేను రోడ్ అనేది ఈ విధంగా వేస్తున్నాను. ఇంకా ఫినిషింగ్ అనేది కాలేదు. చూస్తున్నారా? ఇది ఒక ఇల్లు కదా, మొత్తం ఒక ఆరు ఏడు ఇల్లులు ఉన్నాయన్న. ఆ ఇంట్లోకైతే నేను ఇప్పుడు రోడ్ వేస్తున్నాను. అందరూ అంటే చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అయినారు. ఎందుకంటే ఎన్ని ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వాళ్ళ ఇండ్లకి రోడ్డు లేదన్న. ఈ వీళ్ళు వేరే వాళ్ళ దగ్గర పైసలు ఇచ్చి స్థలం తీసుకొని రోడ్ అనేది తీయేస్తున్నారు. చూడండి, వీళ్ళ ఇండ్లకి రోడ్ లేదు. ఓకేనా? సో రోడ్ ఈ విధంగా వేసినాక వాళ్ళందరూ అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఎందుకంటే చాలా అంటే చాలా సంవత్సరాలుగా రోడ్డు లేదు కదా, అందుకు నేను రోడ్ వేస్తానే చాలా సంతోషంగా ఫీల్ అయినారన్న. సో చూడండి,
ఇక్కడ చూస్తున్నారా మొత్తం అది ఏంటంటే ఒక్క తోట, ఆ ఒక్క తోట మధ్యలో వీళ్ళ స్థలం ఉంది. అంటే మధ్యలో వచ్చి రోడ్ వేయాలి. ఓకే, వీళ్ళ స్థలం కొంచెం, వేరే వాళ్ళ స్థలం కొంచెం, అట్లా అర్ధ స్థలం కట్ చేసుకుంటూ రోడ్ అని వేస్తున్నాను. ఇప్పుడు ఒక లైన్ అయితే రోడ్ అయింది. ఇది పైకి అని అనమాట అన్న. పైకి అది ఏ విధంగా అనేది నేను చూపిస్తున్నా, పైకి వెళ్తది. ఓకే, సో దారం ఎటు ఇటు దారం ఉంది కదా, ఆ దారం ఒక పక్క బాగా కడతా అనమాట. ఓకే, సో చూడండి, ఇక్కడ ఆయన గుర్తులు కొడతాను కదా, ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి రోడ్డు. అంటే పైన ఒక రెండు ఇల్లులు ఉన్నాయన్న, ఆ రెండు ఇళ్ళకి రోడ్ వేయాలి.
വണ്ടി ഇങ്ങോട്ട് വരട്ടെ. തേയിലിട്ടണ വണ്ടി എന്നിട്ട് അയാളെ.
ഇപ്പൊ ഓക്കെ. കുന്നാനേ കുന്നാനേ.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఫినిషింగ్ అనేది కదా అయిపోయి వచ్చింది, ఫినిషింగ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే కార్ అనేది వస్తుంది చూడండి. ఫస్ట్ మా కార్ అయితే వస్తుంది, అంటే మా కంపెనీ కారే, కంపులూరమ్మ కార్ అనేది ఎక్కుతుంది. ఓకే చూడండి, అంతే ఒక రోడ్ వేసాక ఫస్ట్ ఏదన్నా బండి వస్తే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది అన్న ప్రతి ఒక్కరికి. ఓకేనా? చూడండి పిల్లలు కూడా ఎంత హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోడ్డు లేదన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బాగా హ్యాపీగా ఉన్నాను అన్న, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో మంచిగా రోడ్ అయింది. నాకు కడుపు నిండా బాగా భోజనాలు పెట్టారన్న, మూడు పూట్ల మంచిగా పెట్టారు. ఆ మళ్ళా సాయంత్రం కూడా మళ్ళా టీ, కేకులు, ఆ పనసకాయ, పైనాపిల్, అంటుపండ్లు చాలా అంటే చాలా ఇచ్చారన్న. అంటే వాళ్ళకి సంతోషం అయింది, నాకు తృప్తి అయింది. చూసారన్న, ఎందుకంటే చూడండి వాళ్ళకు సంతోషమైంది, నాకు తృప్తి అనిపించింది. ఎందుకంటే ఆ ఒక ఇండ్లకి రోడ్ వేసాం కదా, అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోడ్డు లేకన్నా చాలా అంటే చాలా ఇబ్బంది పడారు. అందులో వేరే మధ్యలో వర్షం వచ్చింది, ఎక్కడ రోడ్డు బాగా ఎక్కడ అయిపోతుందో, బండి ఎక్కదో అని ఒక టెన్షన్ అయితే ఉండింది. ఓకే, అదంతా క్లియర్ అయిపోయింది. ఎందుకంటే మంచిగా కార్ అయితే పోయింది. ఎందుకంటే వ్యాగనర్ కారు, ఆ కారు వెళ్ళిందని ఇంక ఆ బండికైనా వెళ్ళిపోవచ్చు, ఆటో ఎకైనా ఏదైనా అయినా. చూడండి కారు గారా తిరుక్కొని రిటర్న్ వచ్చేస్తుంది. అంతే, అంత బాగుంది రోడ్డు. నాకు కూడా బాగా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఓకే, నేను కూడా డీజిల్ పోసి నా డీజిల్ కానీ అక్కడ చూడండి, అక్కడ పెట్టాను చూడండి. ఆ ఇంటి వాళ్ళు అందరూ వాళ్ళే ఉన్నారు. సో ఇప్పుడైతే కారు వెళ్ళింది కదా, ఇప్పుడు టిప్పర్ ఆ ఇంటి గల అయింది, ఓ సొంతంగా టిప్పర్ ఉంది. ఆ టిప్పర్ అనేది ఎక్కించాలి. దో ఈ విధంగా అంతే. ఆడ జేసీబీ పనిచేస్తాం కదా, సో మధ్యలో షార్ట్ కట్లు ఎక్కిస్తున్నాడు. ఓకే, అంతే ఆ ఇంటి గల సొంతం ఇంటి గల అయింది టిప్పర్ అనమాట. ఓకే, అంటే బైక్ మాత్రం పోతే సరిపోదు కదా, టిప్పర్ ఇది మనకున్న ఏ మనకున్న బండి, అది ఎలాంటి చిన్నదైనా పెద్దదైనా ఏ బండి అయినా కానీ మనకు ఇంటి ముందరకు మనకు వెళ్ళాలి. అందుకు ఫస్ట్ లారీ ఎక్కిస్తున్నాడు ఆ ఇంటి గల అయినా చూడండి. అంతే ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి ఎక్కిస్తున్నాడు. ఆ ఎంట్రన్స్ లో కొంచెం మిట్ట ఉంది. మిట్ట తర్వాత మొత్తం ఒక్క తోట అండి. భలే ఉంటది లొకేషన్ కూడా, చూడడానికి బాగా వ్యూ బాగుంటది. ఓకే, సో చూడండి, ఫస్ట్ టిప్పర్ అయితే వస్తుంది, పెద్ద లారీ. ఎందుకంటే ఇది ఆరు చక్రాల బండి కదండి, ఆరు చక్రాల బండి అయితే వస్తుంది. ఆరు చక్రాల బండి వస్తుంది అంటే ఇంక ఎన్ని చక్రాల బండి అయినా ఈజీగా సంతోషంగా హ్యాపీగా వచ్చేవచ్చు. మొత్తం చూడండి, ఒక్క తోట, ఒక్క తోట మధ్యలో బండి అయితే వస్తుంది లారీ. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుందా ఇల్లు, ఆ ఇల్లే అనమాట ఆయనది, కనిపించే ఇల్లు అనమాట ఆయనది, ఆ స్థలంగా ఆయనది. ఓకే, ఇప్పుడు అక్కడి నుంచి రివర్స్ తీసుకోవాలంటే కరెక్ట్గా పదే పది అడుగులు రోడ్డు. అంటే నేను జేసీబీ చేసింది పది అడుగులు రోడ్డు అనమాట. ఓకే, ఇప్పుడు ఆ ఇంటిలోకి ఈయన రివర్స్ ఎత్తుకొని అక్కడ పెట్టాలి మామూలుగా, అక్కడ పెట్టేస్తాడు మామూలుగా బండి అయితే. ఎందుకంటే ఇంక వాళ్ళ ఇంటి ముందరకు బండి వెళ్ళిపోయింది, అక్కడ తిప్పుకొని చూడండి ఈ విధంగా తిప్పుకొని మళ్ళీ రివర్స్ వచ్చేవచ్చు. సో అంత బాగా రోడ్ అని నేను వేసాను, నాకు బాగా తృప్తి అనిపించింది. ఓకే, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రోడ్ వేసి ఒక బండి అంటే ఒక రోడ్ వేసిన తర్వాత ఒక బండి వెళ్తే ఫస్ట్ సంతోషించేది ఒక డ్రైవరే అన్న. అది ఎప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడైనా అంటే ఫస్ట్ ఒక రోడ్ వేస్తే ఫస్ట్ స్థలం గల కన్నా ఇంటి గల కన్నా ఫస్ట్ సంతోషించేది డ్రైవరు. చూడండి, ఆ ఇంటి గలలో రో వీడియోలు ఎత్తుకొని వాట్సాప్లో ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. అంటే ఎంత సాటిస్ఫాక్షన్ అన్న. మీరు ఆలోచించండి, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నుంచి రోడ్డు లేదంటే వాళ్ళకి రోడ్డు వచ్చింది అంటే వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉంటుంది మనసులో. ఓకే, సో చూస్తున్నారు కదన్నా, ఇప్పుడైతే బండి రివర్స్ వెళ్ళిపోతుంది. నేను వేసిన రోడ్డు ఎలా ఉందో ఒకసారి మీ వీడియో కానీ ఫుల్గా చూసింటే ఒకసారి కామెంట్ చేయండి అన్న. ఎందుకంటే నేను చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాను, వాళ్ళు కూడా బాగా సంతోషంగా ఉన్నారు. ఓకే, ఇప్పుడు అయితే రోడ్ అనేది క్లియర్ అయిపోయింది. అక్కడి నుంచి ఇంకా రెండు నెలలకి పైకి రోడ్డు కట్టాలి, రోడ్ వేయాలి. ఆ రోడ్డు కదా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే అన్న, సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకే అన్న, ఇప్పుడైతే బండి అయితే వెళ్ళిపోతుంది. మన బండి లాస్ట్ ఇంకా ఫినిషింగ్ చేస్తున్నాను.